హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము సార్తో పాటు వచ్చాము. ఎక్కడొచ్చామంటే ఒక దానిమ్మ తోటకు వచ్చాము మనం ఈరోజు. దానిమ్మ తోట వచ్చేసి ఇక్కడ నాదర్గుల్ గ్రామంలో ఉంది. ఈ ఈ- ఇది వచ్చేసి ఒక ఫామ్ ద్వారా ఒక స్కూల్లో పెంచుతున్నారు దీన్ని. ఒక స్కూల్లో ఇంత వేపుగా పెంచడం, పిల్లలు ఉండంగా కూడా పెంచడం అంటే చాలా గొప్ప విషయం సార్. మీ మీరు చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది ఒక స్కూల్లో? చూడండి ఎంత వేపు కాసిందో కాయలైనా. ఒక స్కూల్లో ఇంట్లో పెంచడం అనేది చాలా గ్రేట్ కదా సార్. చూడండి ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు చెప్పండి.
మాకు మేము ఏంటంటే ఇప్పుడు ఇది మా స్కూల్లోనే కదండి.
ఆ,
సో పిల్లలు వీళ్ళు చాలా జాగ్రత్తగా వీటిని వాటర్ చేయడము, డైలీ వీటిని కలుపు తీయడము ఇవన్నీ చేస్తుంటారు.
ఉమ్,
సో మేము ఇవి మొత్తము ఎరువులతోనే పెంచుతున్నాం అండి. చూడండి ఎంత వేపు కాసింది చూడండి, కాయలు ఇన్ని ఇంతవరకు ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు కావడం అనేది చాలా అద్భుతంగా ఉంది.
ఆ.
సో మేము ఈ చెట్లు పెంచడము, పిల్లలు వీటికి చాలా సహకరిస్తారండి, వాళ్ళ వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చింది సార్.
మేము జస్ట్ గైడెన్స్ చేస్తాము, కానీ మా పిల్లలు చాలా గ్రేట్ అండి. ఒక స్కూల్లో ఇంతగానో పెంచిన చూడండి ఎన్ని చెట్లు అన్నీ ఉన్నాయి చూడండి అటు ఇదంతా. మేము చాలా జాగ్రత్తగా వీటిని అన్నింటినీ మేము పెంచుతున్నామండి. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంటది. మేము వీటిని బయట కూడా ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే ఎరువులతో ఈ ఈ రోజుల్లో ఎవరు పెంచుతున్నారండి. సో అందుకని మేము ఎరువులతో పెంచుతున్నాం కాబట్టి వీటిని వేరే కంట్రీస్ కూడా, వేరే స్టేట్స్ కానీ మేము ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకుంటున్నామండి.
Very good sir. చాలా చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం ఏంటి సార్ అంటే, ఈ కొన్ని స్కూళ్ళల్లో ఇట్లా ఉండదు, ఎందుకంటే డిసిప్లిన్ ఉండకపోవడం ఎంతైనా చెప్పుకోదగిన విషయం సార్. ఎందుకంటే డిసిప్లిన్ మంచిగా ఉంటేనే, ఇప్పుడు ఒక చిన్న పిల్లలు ఉన్నారనుకో, ఆ పిందె కాగానే ఒక పువ్వు కాగానే తెంపే అవకాశం ఉంటుంది. అయినా సరే ఈ విధంగా పెంచుతున్నారంటే చాలా చెప్పుకోదగ్గ విషయం సార్. అలాగే మీరు జామ చెట్లు కూడా పెంచినట్టుంది కదా సార్?
అవును, జామ చెట్లు పెంచుతాం.
జామ అంటే
మా పిల్లలు వాటికి మేము డిసిప్లిన్ ఫస్ట్ నేర్పిస్తామండి.
ఇవి హైబ్రిడా లేకపోతే ఎట్లా సార్? జామ చె-
సేమ్ ఇది జామ చెట్టు కూడా ఎరువులతోనేనండి. ఇది ఇది చాలా వేపుగా పెరుగుతుందండి.
ఎరువులతోనేనా జామ చెట్టు కూడా?
ఇంకా
ఆకులు కూడా చాలా బాగా వస్తున్నాయి.
చాలా పద్ధతిగా ఉంటుంది ఇది. దీనిలో ఏంటంటే సార్, ఇది మేము చేసే కల్టివేషన్ మేము యూజ్ చేసే, మేము బుక్లలో చదువుతాం కదా, అదే పిల్లలకు టీచ్ చేస్తాం ఏం వాడాలి ఏందనేది.
ఆ,
మేము వేరే గైడెన్స్ కూడా అవసరం లేదండి, మేము చదివిందే పిల్లలకు నేర్పిస్తాం.
అది
ఈ విధంగా మేము ప్రయోగం రూపంలో మీరు చూస్తున్నారు కదా, ఈ దాన్ని మనం ఎంత ప్రయోగంలో చూపించాం చూడండి. అంటే ఇది మేము చదివిన చదువునే ఇట్లా అప్లికేషన్ మెథడ్లో, అంటే చదివింది రియాలిటీ చూపిస్తామండి. అదే మా దగ్గర ఉన్న స్పెషాలిటీ. అది ఈ
చూస్తున్నారు కదా, చాలా బాగా. అంటే ఇప్పుడు పిల్లలకు చదువుకోగానే చాలా మంచిగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. అందువల్ల వీళ్ళు బాగా పెంచుకోగలుగుతున్నారు. చెప్పుకోదగ్గ విషయం ఎంతైనా ఈ స్కూల్ని మెచ్చుకోవాలి. బెస్ట్ స్కూల్ అవార్డులో మన ఛానల్ ద్వారా ఇప్పియాలని కూడా మనం కోరుకుంటున్నాం. మీరు కూడా దాన్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి తప్పకుండా. ఈ స్కూల్కి మనం ఒక ఏదైనా ఒక అంటే ఇలాంటి స్కూళ్ళకి ఏమైనా ఫండ్స్ ఇచ్చినా కానీ ఏదైనా చేసినా కానీ పిల్లలకు వాళ్ళ తెలివిని ఉపయోగిస్తున్నారు కాబట్టి మనం వాళ్ళను చైతన్యవంతులను చేసిన అవుతాం. తప్పకుండా మీరు ఒక వేరే ఒకవేళ మా స్కూల్కి ఏదైనా సాయం చేయాలనుకున్నా మా కింద నెంబర్ ఇస్తున్నాం, వాట్సాప్ కానీ కాల్స్ కానీ చేయొచ్చు. మీరు మా ఫోన్పే నెంబర్ కూడా పెడుతున్నాం కింద. మీరు మా స్కూల్కి ఏదైనా విరాళం ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇవ్వచ్చు. ఇలాగే మరిన్ని చాలా వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Thank you so much.
Okay okay.
ధన్యవాదాలు.